హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక రావడం జరిగిందండి నిన్న సాయంత్రం నుంచి కూడా. సో నిన్న నైట్ వరకు చాలా వరకు అయితే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యాయి. ఒక 50% వరకు కూడా జమ అయినట్టు తాజా సమాచారం. ఈరోజు జమ అవ్వబోయే ట్రెజరీ వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకు జూన్ నెల జీతాలకు సంబంధించి జూలై 1వ తేదీ నుంచి కొద్ది మంది, అనగా ఒక 5 to 10% మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది. నిన్న జూలై 2వ తేదీ సాయంత్రం సమయానికైతే ఉద్యోగ పెన్షనర్ల బిల్లులలో భారీ కదలిక రావడం జరిగిందండి. సాయంత్రం 4 గంటల నుంచి బిల్లులన్నీ కూడా ఏవైతే అప్పటి వరకు గ్రీన్ ఛానల్లో ఉన్నాయో అవన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి వెళ్ళడం జరిగింది. సో ఒక 50% వరకు కూడా ఈకుబేర్ స్టేజ్కి వెళ్ళి వారందరికీ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం జరిగిందండి నిన్న నైట్ వరకు. సో వీరంతా ఇక మిగతా ఏవైతే 50% అవి ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు మరియు పెన్షన్లుగా జమ కావచ్చు అని అయితే అర్థమవుతుంది. ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన 5,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి, సో ఆ ఫండింగ్ అయితే కలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ మేరకు జీతాలు మరియు పెన్షన్లు భారీ స్థాయిలోనే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. విజయవాడ ఈస్టు, రాజుపాలెము, గుడివాడ, నెల్లూరు, గూడూరు, పెద్దాపురం, కాకినాడ, ఒంగోలు, మార్కాపురం, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెము, రాజుపాలెము, టెక్కలి, పెద్దాపురం, కందుకూరు, రాజమండ్రి, మదనపల్లి, తెనాలి, మచిలీపట్నం, పాలకొల్లు, బద్వేలు, రాజమండ్రి, అద్దంకి, తణుకు, రేపల్లి, మంగళగిరి, శ్రీకాకుళం, కడప, మాచర్ల, శ్రీకాళహస్తి, చీరాల, జగ్గయ్యపేట, నక్కపల్లి, విజయనగరం, సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి పులివెందుల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, గుడివాడ, నూజివీడు, భీమవరం, రాయచోటి, ఉదయగిరి, పొదలకూరు, అలాగే భోగాపురం, హిందూపురం, ఎర్రగొండపాలెం, ఆత్మకూరు, నూజివీడు, పాలకొల్లు, పండూరు, వెంకటగిరి, పుత్తూరు, తిరుపతి, భీమవరం, అద్దంకి, శ్రీకాకుళము, కావలి, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, కదిరి, చిత్తూరు, సత్తెనపల్లి మొదలగు ట్రెజరీ పరిధులలో ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి ఏదైతే నిన్నటి వరకు మిగిలిపోయి ఉన్నాయో, నిన్న నైట్ జమ అయ్యి తర్వాత ఇంకా జమ కాని వారు ఉన్నారో ఆ వారందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం లోపల జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో ఇదే విధంగా జీతాలు మరియు పెన్షన్స్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుందండి. అలాగే మీలో ఎవరికైనా జీతాలు కానీ జమ అయినట్లయితే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.